మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా శాంతియుత నిరసన ర్యాలీ చేపట్టారు. మాజీ సీఎం వైఎస్ జగన్ పిలుపు మేరకు జరిగిన ఈ పోరాటంలో భారీ సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. నిరసన అనంతరం కలెక్టర్ కార్యాలయం వద్ద మీడియా సమావేశంలో కోఆర్డినేటర్ డాక్టర్ పినిపే శ్రీకాంత్ మాట్లాడుతూ, ప్రభుత్వం ఎన్ని ఆంక్షలు పెట్టినా పార్టీపై ప్రజల ప్రేమ తగ్గదని చెప్పారు. వైద్య విద్య ప్రజా హక్కు అని, అది కార్పొరేటర్ల చేతుల్లోకి వెళ్లనివ్వరని స్పష్టం చేశారు. ప్రజాహితం కోసం పోరాటం కొనసాగుతుందని తెలిపారు.
అదే దుర్మార్గపు పాలన అని ఎందుకు అంటున్నానంటే, మరి పదిహేడు మెడికల్ కాలేజెస్ ఎక్కడా లేనటువంటి విధంగా, ఏ రాష్ట్రంలోనే లేనటువంటి విధంగా మొత్తం భారతదేశంలోనే కూడా మొట్టమొదటిసారిగా ఏ ముఖ్యమంత్రి కూడా ఆలోచన చేయనటువంటి విధంగా ఆనాడు మరి ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మరి పదిహేను మెడికల్ కాలేజ్ కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి మరి మన రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. ఒక మంచి ఉద్దేశంతో. కోవిడ్ మహమ్మారి మనల్ని రెండు సంవత్సరాలు వేధించింది. ఆ టైంలో మనకి ఏ రకంగా హెల్త్ సెక్టర్ లో గ్యాప్స్ ఉన్నాయి అన్నది మనందరికీ తెలిసిందే. సో మనం ఆ టైంలో ప్రైవేట్ హాస్పిటల్స్ పైన ఆధారపడాల్సి వచ్చింది. సో ఇలాంటి సిచ్యువేషన్ మళ్ళీ రాకూడదు అని చెప్పి మరి ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా వైద్యం అన్నది, సూపర్ స్పెషాలిటీ వైద్యం అన్నది పేద బడుగు బలహీన వర్గాల వర్గాల అన్ని అన్ని వర్గాల జనాలకి కూడా అందుబాటులో ఉండాలి. అవన్నీ కూడా విజయవాడ పంపించి మరి Vijayawada November twenty eighth twenty nine తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు మరి గవర్నర్ గారు అపాయింట్మెంట్ పెట్టుకుని గవర్నర్ గారిని కలిసి అక్కడ మరి ఈ కోర్టు సేకరించిన కోటి సంతకాలు కూడా ఎదురుగా పెట్టి ఇలా కోటి మంది వ్యతిరేకంగా ఉన్నారు, మరి ఈ ప్రైవేటైజేషన్ ని ఆపండి అని చెప్పి ఆఖరి పోరాటంగా అక్కడ గవర్నర్ గారి దగ్గర మరి ఆయన వేడుకోవడం జరుగుతుంది. సో ఖచ్చితంగా కూడా మీ అందరూ కూడా సహకరించి మరి గవర్నమెంట్ పెద్దల్ని మేము అందరం వేడుకునేది ఒక్కటే, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, అయ్యా లోకేష్ గారు, అయ్యా పవన్ కళ్యాణ్ గారు, ఖచ్చితంగా కావాలంటే ఈ పూర్తయిన మెడికల్ కాలేజెస్ కి ఎన్టీఆర్ గారి పేరే పెట్టుకోండి, కానీ దయచేసి దీన్ని ప్రైవేటైజేషన్ చేయకండి. ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ని గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ లాగే ఉంచండి. దీనివల్ల మీకు తప్ప పేద ప్రజలకి న్యాయం చేకూర.